T V four Telugu news కి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు మండలంలో మేర్లపాక గ్రామంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. సర్పంచ్ కే గంగాధర్ ఆధ్వర్యంలో గ్రామ సభ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు డి నరసింహానాయుడు, శివశంకర్ రెడ్డి, సెక్రటరీ జయశ్రీ మాట్లాడుతూ మన ఇల్లు మన గౌరవం అంశంపై ప్రజలకు అవగాహన కల్పించారు. స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని గురించి జయశ్రీ ప్రజలకు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సర్వే గురించి గ్రామంలో ప్రతి ఒక్కరూ శుభ్రతను పాటించాలని, మనం ఉన్న పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని, అప్పుడే మనం ఎటువంటి రోగాల బారిన పడకుండా ఉండగలమని జయశ్రీ ప్రజలకు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో D Narasimhulu Naidu, S Shivashankar Reddy, G Govardhan Naidu, Y Mohan Reddy, Janasena party Yerpedu మండలం సీనియర్ నాయకులు బి సురేంద్ర, పంచాయతీ సెక్రటరీ జయశ్రీ పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు మేర్లపాకలో ఇరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఇరవై నాలుగున గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఇందులోని ప్రధాన అంశాలు ఏంటంటే మన ఇల్లు మన గౌరవం, స్వచ్ఛతా హీ సేవ, అలాగే Swarnandhra Pradesh twenty forty seven survey మీద జరిగాయి. ఆ, మన ఇల్లు మన గౌరవం కింద ప్రజలకు మార్చి మార్చి లోపల ఇల్లు కట్టడాలు పూర్తి చేసుకోవాల్సిందిగా ఆ బిల్లుల గురించి మొత్తం వాళ్ళకి వి- ఆ, వివరంగా తెలియజేయడం జరిగింది. అలాగే స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రాం కింద చెత్తబుట్టలు ఆ, పంపిణీ జరగడం, అలాగే పరిశుభ్రత గురించి వాళ్ళకి తెలియజేయడం, కాలువలు క్లీనింగ్ల గురించి ప్రతి ఒక్క దాని గురించి వివరించడం జరిగింది. అలాగే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సర్వే ఎలా చేయాలి ఏమి అనేది వాళ్ళ నుంచి ఆ, ఆ, సూచనలు సలహాలు తీసుకొని ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగింది మేర్లపాక పంచాయతీ.
సూచనలు, సలహాలు.
నమస్తే అండి.
Okay madam, thank you so much.